ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, జాతీయ స్థాయిలో ఆ రకంగా ఈ బిల్లుకు అపోజ్ చేస్తున్నారు. ఈ బిల్లుకు మనం ప్రొద్దుటూరులో స్థానికంగా ఎంతమందికి అవగాహన ఏ రకంగా మనం కల్పించగలము అనేటటువంటిది చాలా ముఖ్యమైన అంశం. ఈ బిల్లుకు గాను 1995 వక్ఫ్ చట్టానికి ఈ 2024 అమెండ్మెంట్ బిల్లులో 44 సవరణలు ప్రతిపాదించడం జరిగింది. ఈ 44 సవరణలలో అతి క్రిటికల్గా, అంటే ముస్లింలకు చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఒక 6 మనకున్నాయి. మనం ప్రతిఫలం చేసే ప్రతి వాడికి అర్థమయ్యే రీతిలోనే ఉన్నాయి. కానీ ఈరోజు మన ముస్లిం సమాజాన్ని మనం జాగ్రత్త పరచాలంటే ఇది ఇంకా కొంచెం మనం గ్రాస్ రూట్ లెవెల్, అంటే ప్రతి ముస్లింకు కూడాను చేరవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. మనకున్నటువంటి ఇంటలెక్చువల్స్ను మనము ఈ సమస్యను ఏదో ఒక స్థాయిలో పెద్ద పెద్ద మీటింగ్లు నడుపుతూ ఉన్నారు. ఒక టౌన్ స్థానిక సమస్యలు ఉన్నాయి ఇక్కడ. ఈ టౌన్లో ఉన్నటువంటి విషయంలో ఇక్కడ ఉంది ఈ బిల్ చట్టం ఏమి, ఈ బిల్లు ఏమి, దీనిపైన పూర్తిగా నాకు తెలిసినంత మటుకు అవగాహన కల్పించాలని చెప్పి నేను ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినాను. ఇప్పుడు మీకందరికీ దీని గురించి, వక్ఫ్ గురించి మీకు ఒక పేపర్ సర్క్యులేట్ చేస్తాము. దాని గురించి మీరు తెలుగులో ఉంది, ఇది మీరు చదివితే మీకు ఒక అవగాహన వస్తారు. అటు తర్వాత ఒక్కొక్కరు ఒక్కొక్కరు వారి అభిప్రాయాలను మనము ఒక 5 నిమిషాలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ దానిపైన మీరు ఒక్కొక్కరు ఏ రకంగా దీనిపైన స్పందిస్తారు.
నేను Syed Khaja Mainuddin, junior college principal, Muslim Aikya Vedika జిల్లా గౌరవ అధ్యక్షుడు, మక్కా మసీదు కమిటీ మెంబర్ను, మక్కా మసీదు తరపు నుంచి రావడం జరిగింది. సో ఈరోజు వక్ఫ్ బోర్డు గురించి, వక్ఫ్ సవరణ బిల్లు గురించి చర్చ అనేది ఇక్కడ జరగడం జరుగుతుంది. సో వక్ఫ్ అనేది మనకు ఈ 1995లో నుంచి చట్టము కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది. దానికి ప్రత్యేక అధికారాలు ఇవ్వడం జరిగింది. ఆ ప్రత్యేక అధికారాల్లో మనం చూసుకుంటే మనకు ఏదైతే మన పెద్దవాళ్ళు ఆస్తి అనేది వక్ఫ్ చేసింటారో, అంటే ఒక నిర్ణయం కోసము, ఒక ఆబ్జెక్టివ్ కోసం చేసింటారో దానికోసమే ఆ ఆస్తి అనేది ఇవ్వడం జరుగుతుంది.
ఆ తర్వాత ప్రత్యేక అధికారాలలో మనం చూసుకుంటే వక్ఫ్ ఆస్తి ఎవరు కూడా తీసుకోవడానికి వీలు లేకుండా, ఎవరు కబ్జా చేయకుండా ఆ బిల్లులో మనకు తీసుకురావడం జరిగింది. ఆ బిల్లులో ఏం చెప్పడం జరిగిందంటే 1995లో ఎవరైనా ఆస్తులు తీసుకున్నా కోర్టులో వేసినా కూడా కోర్టు కూడా వక్ఫ్ బోర్డు యొక్క నిర్ణయాన్ని వ్యతిరేకించడానికి కుదరదు. ఆ బాధ్యతలు అనేది, ఆ శక్తులు అనేది, ఆ పవర్స్ అనేది వక్ఫ్ బోర్డుకి ఇవ్వడం జరిగింది జ్యుడిషియల్గా. అంటే సుప్రీం కోర్టు కూడా దానికి వ్యతిరేకించడానికి కుదరదు వక్ఫ్ బోర్డుకి. ఆ యొక్క నిర్ణయాలు ఏదైతే ఉన్నాయో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంటు ఇలాంటి వాళ్లకు ఎందుకు ఇచ్చినారు పవర్స్? ఆ ఇవ్వడం వలన ఈ దొంగతనాలు చేసేవాళ్ళు, లూటీలు చేసేవాళ్ళు ఎక్కువ, వాళ్ళ ప్రభుత్వాలలో ఉండి దోచుకునే వాళ్ళు ఎక్కువ ఉండారు. సో వాళ్ళు వక్ఫ్ బోర్డుకు వెళ్తే మళ్ళీ తిరిగి వక్ఫ్ ముస్లిం ఆస్తులు ముస్లింకే చేరుతాయి. సో కొందరి మన దేశంలో కొందరి పెద్దలు ఈ ఆస్తులు దోచుకొని ఉండారు, మన వక్ఫ్ బోర్డు ఆస్తులు. సో వాళ్ళ నుంచి మళ్ళీ లాక్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇలాంటి ఒక చట్టము తీసుకురావాలి అని చెప్పేసి ఈ 2024లో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు తీసుకురావడం జరిగింది.